Hi guys, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to our channel Vizag lo mi allaripilla. మా మమ్మీతో కలిసి బయటికి వెళ్తున్నాను. ఈరోజు డే ఎలా గడుస్తుందో ఈ వ్లాగ్లో ఎంత షేర్ చేసుకుంటాను. Let's get started. First అయితే ఫ్రూట్స్ తీసుకుంటున్నాము, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఆంటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్బెండ్ అంకుల్కి ఆపరేషన్ అయింది. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట ఫస్ట్, అందుకోసం కిమ్స్ హాస్పిటల్కి వచ్చామన్నమాట. మమ్మీ అయితే వెళ్తుంది, నేను వెళ్ళట్లేదు, ఇక్కడే ఉండిపోదానని చెప్పేసి చెప్పాను. వెళ్ళి చూసేసి ఆంటీ వాళ్ళతో మాట్లాడేసి వచ్చేయమని. వచ్చాను మా మమ్మీ ఎంత 1.5 అవర్ ఇక్కడ అలా కూర్చున్నాను. సెక్యూరిటీ అంకుల్ ఇక్కడ కూర్చోవద్దని ఒకటి చెప్పారు. ఇంకో ఆంటీ కూడా వచ్చారు, మా మమ్మీ ఫ్రెండ్. ఆవిడ ఆంటీ ఫ్లవర్స్ అయితే తీసుకుని వచ్చారు. ఫస్ట్ అయితే మనము వైజాగ్ కాంప్లెక్స్ దగ్గర నవరత్న జ్యువెల్ పార్క్ అని ఉంటుంది. లోపల చాలా జ్యువెలరీ షాప్స్ ఉంటాయి అన్నమాట. అక్కడికి వచ్చాము. ఇవి ఉంటాయి కదా, ఏంటి తాళాలు గుర్తు, అది సిల్వర్ది తీసుకోవడానికి వచ్చానమాట. సో చూస్తున్నాము ఇక్కడ కలెక్షన్ అంతా కూడా. నాకైతే ఇవి రెండు మమ్మీ, ఈ 3లో ఏదో ఒకటి సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ 3 కూడా నచ్చాయి. నేను ఇదైతే సెలెక్ట్ చేశాను, ఇదే కొంచెం బాగుంది అనిపించింది. బాగుందా?
ఏమంటారు బొట్టుకే కదా.
వచ్చాను కదా, ఇప్పుడు అదైతే నేను సెలెక్ట్ చేసుకున్నాను, తీసేసుకున్నాను. కాస్ట్ వచ్చేసి 3600 అనేది పడింది. ఇప్పుడు చెప్తా, మా అన్నయ్య అందులో హాఫ్ డబ్బులు మా అన్నయ్య ఇచ్చినట్టు గుర్తుగా ఉంటుంది కదా, నేను అందులో కొంచెం అమౌంట్ వేసుకొని కొనుక్కున్నా అన్నమాట. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? చూపిస్తాను పదండి. నేను రాజ్పుత్రి డ్రెస్ ఎంత మంచిగా అనుకొని తీసుకున్నాను, అది లుక్ ఎంత బాగా వచ్చిందో. దాని తర్వాత అలా అది చిరిగిపోయింది కూడా కొంచెం చిన్న దగ్గర. సో నేనే పడిపోయాను బండి మీద నుంచి, అందుకోసమే చిరిగిపోయింది వెంటనే. ఇంకా రిసెప్షన్కి వెళ్ళాక ముందే అన్నమాట. సో అది అక్కడికే తీసుకొని వెళ్ళి మళ్ళీ ఏమైనా స్టిచ్ వేయగలరేమో అడుగుదామని వెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఇప్పుడు రాజ్పుత్రి స్టోర్కి వెళ్ళిపోదాం. బయట వచ్చాము రాజ్పుత్రి స్టోర్కి, కానీ వాళ్ళు చేస్తారా లేదా అని మనకు తెలియదు, వెళ్ళి అడుగుదాం. ఫస్ట్ అయితే ట్రయల్ వేసుకొని రమ్మని చెప్పేసి అన్నారు. ఇది కూడా కొంచెం ఆల్టర్నేషన్ చేయించాల్సింది ఉంది, అందుకోసం
వేసుకున్నాను. కానీ ఇప్పుడు ఇక్కడ అంటే లూజ్గా ఉంది అనమాట. సో ఇదైతే మనం ఇప్పుడు ఫిట్టింగ్ చేయించేద్దాం. బయటికి వెళ్ళి వాళ్ళకి ఫస్ట్ చూపిద్దాం.
ఫైనల్లీ మనం చైన్ తీసుకోవడానికి ఈరోజు వచ్చాము.
ఇదిగోండి మన చైన్ వచ్చింది. ఎలా ఉందో చూద్దాం. మేరా ఫేవరెట్ ఏ.
अच्छा, इसीलिए मामा बोल के दलाई तुम्हारे वास्ते।
<laughs> Thank you. अच्छा है, शुक्रिया आंटी. दो पैसे.
पहनते। अच्छा।
వచ్చింది, మనం తీసుకొని వెళ్ళిపోదాం. వేసుకున్నాను నా చైన్. నా సూ क्या अंकु कौन ऐसे उसमें कुछ ना जाना।
బండి పోతుందిరా.
अच्छा है ना?
ఆ, ఆ.
तो साजापा साजापा सीना वैसा सिलाती, लेकिन మా మమ్మీ పెళ్లి చీ చీ పెళ్లి శారీ అది ఇన్ని ఇయర్స్ బ్యాక్ది.
అరే భలే ఉందిరా. బా సరిపోద్దా ఇది?
సరిపోద్ది మమ్మీ. మా మమ్మీ ఇంకో శారీకి బ్లౌజ్ పీస్ కావాలంటే ఇలాంటి ప్లెయిన్ ఉంటుంది కదా, అలా అయితే ఒకటి తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నామో చూడాలి, ఇంటికి వెళ్ళిపోతాం మాక్సిమం. ఇప్పుడు ఇలా స్ట్రీట్ మార్కెట్ ఏదైతే ఉంటుందో పూర్ణ మార్కెట్లో, అక్కడ నేను షూస్ అనేవి తీసుకున్నాను, వైట్ కలర్వి. అందులో ఉన్నాయి. నేను అసలు అక్కడ వెళ్ళినప్పుడు షూట్ చేయడం మర్చిపోయా. ఇప్పుడైతే నా వ్లాగ్ రిలీజ్ అయింది, అందుకోసం అని చెప్పేసి స్టేటస్ స్టోరీ ఇవన్నీ పెట్టడానికి అయితే ఇలా ఒక దగ్గర ఆగామన్నమాట. పానీపూరి తింటున్నాం. ఫ్రూట్ సలాడ్ దగ్గర ఆగాము. ఒక కప్ అయితే డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాం. ఇంకోటి వాటర్ మెలోన్ ఇచ్చేయండి.
వస్తారా అక్క
తీసుకున్నాం ఇప్పుడే. ఇప్పుడైతే నేను ఏం షూస్ తీసుకున్నానని చెప్పాను కదా, అవి ఏం తీసుకున్నానో మీకు ఇందులో చూపిస్తాను. ఇక్కడ పక్కన మియోమ్ అని వస్తుంది కదా, అది అన్నమాట. ఇవైతే నేను వన్ పేర్ తీసుకున్నాను. ఇంకా మిగతావి నావేం, అది ఒకటి సిల్వర్ది చూపించాను కదా, అది ఒకటి అనమాట. లాగాలి. పెళ్ళిలోని చాలా బట్టలు తీయడం, వాడడం, వేసేయడం అలా జరిగింది కదా. మొత్తం అన్నీ వాషింగ్ చేస్తారు మమ్మీ, చేసి మొత్తం ఐరన్ చేయించేశారనమాట.
చాలా డ్రెస్సెస్ ఇంకా పెట్టేశాము ఆల్రెడీ కబర్డ్స్లోని సెట్ చేసేసి ఐరన్ చేసి ఇచ్చాక. ఇవి మిగిలినవి అయితే ఈ రోజు ఇచ్చారు. సో ఇవి కూడా మళ్ళీ ఎక్కడొక్కడ సెట్ చేసేసుకోవాలి. ఈరోజు వ్లాగ్ హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share and subscribe. And మీరందరూ కూడా వ్లాగ్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే ఇంకా ఒక 10 మెంబర్స్కి ఎక్స్ట్రా యూట్యూబ్స్లోకి వెళ్తుందన్నమాట. సో మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.